అంటే ఆయన అభిమతం నాకు అర్థమైనంత వరకు నిజాన్ని తెలుసుకుందాం అనే ఒక తపన కనిపించేదండి. ఫీల్డ్కి వచ్చినప్పుడు కూడా ఇంకొక సంఘటన కూడా చెప్తే బహుశా నా వాదన మీకు అర్థమవుతుంది. ఆయన తర్వాత క్షామ పీడిత ప్రాంతాన్ని చూస్తానని చెప్పి ఆ రోజుల్లో వర్షాభావ పరిస్థితుల వల్ల అనేక జిల్లాల్లో వర్షాలు లేకపోవటం వల్ల విజయనగరం జిల్లాకు కూడా వచ్చారు. సో ఆయన చెప్పిన ఈ ఆలోచనతో నేను కూడా ఒక చిన్న ప్రాజెక్ట్ ప్రొఫైల్ తయారు చేసి ఆ సమావేశానికి పార్వతీపురంలో వెళ్ళానండి, ఎస్కోట్లో. ఎప్పుడైతే టిఆర్ ప్రసాద్ గారు అవకాశం ఇచ్చారో నేను వెంటనే లేచి ముఖ్యమంత్రి గారికి ట్రైబల్ ప్రాంతంలో కాంట్రాక్టర్స్ ప్రమేయం లేకుండా ట్రైబల్స్ ద్వారానే పని చేయడానికి వాళ్ళందరికీ మైనర్ ఇరిగేషన్ సహాయం వారి వ్యవసాయ భూములకి మనం అందించగలిగితే వారి ఆహార ఉత్పత్తి పెరుగుతుంది, ఆ ఉత్పత్తి ద్వారా వారి ఆదాయం పెరుగుతుంది, వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మధ్యలో ఎవరు మధ్యవర్తులు ఎవరు లేరు కాబట్టి కాంట్రాక్టర్స్ ఆదాయం వాళ్ళకే వెళ్తుంది సార్ నేరుగా. ఈ కార్యక్రమాన్ని అమలు చేయడానికి మీరు సహాయపడితే తప్పకుండా పార్వతీపురం ప్రాంతంలో ఇది పనిచేయడానికి వీలుంటుంది అని నేను చెప్పానండి. సో ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే అవకాశం ఇచ్చారో నేను ఈ విషయం చెప్పాను. ముఖ్యమంత్రి గారు వెంటనే దానికి స్పందించి, బ్రదర్ ఇది చాలా బాగుంది, చెప్పండి మీకు ఎంత కావాలి ఈ ఇంప్లిమెంట్ చేయడానికి అన్నారు.